ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండలం బిట్రగుంట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న కాలభైరవ స్వామివారి దేవస్థానంలో బుధవారం నాడు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా విశేష పూజ కార్యక్రమాలు మరియు ఉదయం 8 గంటల నుంచే భక్తులచే స్వయంగా ప్రసన్న కాలభైరవ స్వామికి జలాభిషేకం జరిపించారు ఉదయం 9 గంటల నుండి శాంతి హోమం, తదుపరి మహాపూర్ణాహుతి కార్యక్రమాలు జరిగాయి ఉదయం 10 గంటల నుండి అఖండ అన్నదాన కార్యక్రమం ఉభయదాతల పాపిశెట్టి రామ్మోహన్ రావు వారి కుటుంబ సభ్యుల సహకారంతో జరిగింది ఆలయ ఆవరణలో మరియు పరిసర ప్రాంతంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జరుగుమల్లి పోలీస్ శాఖ వారు తగు జాగ్రత్తలు తీసుకున్నారు దాదాపు 2000 మందికి పైచిలుకు జనాభా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు ఇటువంటి గొప్ప కార్యక్రమాలు ప్రసన్న కాలభైరవ స్వామి ఆశీస్సులతో భక్తులకు శక్తిని ప్రసాదిస్తారని ఆలయ ట్రస్ట్ వారు కోరుకున్నారు.
రెండు చోట్ల స్వామివారికి ఎదురుగా ఒక చోట, వెనక పక్క కూడా అన్నప్రసాద కార్యక్రమం జరుగుతున్నది. యావన్ మంది కూడా ఈ
అసలు బాగా నీళ్ళు అయ్యి.
భైరవాయ నమః. ఓం భాం హ్రీం శ్రీం అమృతాంగ భైరవాయ నమః.
పైన వెళ్ళిపోతున్నాయి.
ఓం భాం హ్రీం శ్రీం వరదాయ నమః.
పైన అభిషేకం జరుగుతుంది.
ఓం భాం హ్రీం శ్రీం ఆదినగరాయ నమః. ఓం భాం హ్రీం శ్రీం విశ్వయోగిన్యయ నమః.
ఆయన బయటకు వస్తే తలుపులు వేస్తాం, వస్తాను దర్శనం
ఓం భాం హ్రీం శ్రీం యోగిన్యయ నమః.
రమ్మను.
చేసుకోవాలి.
ఓం భాం హ్రీం శ్రీం మహారుద్రాయ నమః. ఓం భాం హ్రీం శ్రీం ఓం భాం హ్రీం శ్రీం విద్యాశక్తిదాయకాయ నమః.
అంటే మీరు సైడ్రా.
Shri Angala Parameshwari అమ్మవారి దేవస్థానము మహాశివరాత్రి మహోత్సవములు రావూరి సోమయ్య నగర్, ట్రంక్ రోడ్, టంగుటూరు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర మాఘబహుళ ద్వాదశి మంగళవారం, తేదీ 25/2/2025 మొదలు పాల్గొన శుద్ధ పాడ్యమి శనివారం, తేదీ 1/3/2025 వరకు. 15వ వార్షికోత్సవము రావూరి సోమయ్య నగర్ లో వేంచేసి ఉన్న శ్రీ అంగాళ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానమునందు మహాశివరాత్రి మహోత్సవములు జరుపుటకు అనుజ్ఞ అయినది. కార్యక్రమముల వివరములు: తేదీ 25/2/2025 మంగళవారం ఉదయం 8:30 గణపతి పూజ, పసుపు కుంకుమ మరియు పట్టు వస్త్రములతో అమ్మవారి సారెలు సమర్పించబడును. సాయంత్రం 6 గంటలకు అమ్మవారికి భజన కార్యక్రమము జరుగును. తేదీ 26/2/2025 బుధవారం ఉదయం 5 గంటలకు అమ్మవారికి పంచామృత అభిషేకములు జరుగును. ఉదయం 10 గంటలకు అమ్మవారికి ప్రత్యేక అలంకరణతో ధూపదీప హారతులు ఇవ్వబడును. సాయంత్రం 6 గంటలకు శ్రీ అంగాళ పరమేశ్వరీదేవి అమ్మవారికి పాలబిందెలు, నిప్పు కుండలు, గరగటం, కోలాటం, కాళీమాత వేషధారణ, కేరళ వాయిద్యం, పంబమేళ వాయిద్యం మరియు మంగళ వాయిద్యములతో అమ్మవారికి నగరోత్సవము జరుగును. నగరోత్సవములో పాల్గొనదలిచిన భక్తులు ఎరుపు వస్త్రాలు ధరించగలరు. తేదీ 27/2/2025 గురువారం ఉదయం 10 గంటలకు అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమం, పిదప మహా నైవేద్యం చెల్లించబడెను. సాయంత్రం 5:30 శ్రీ అంగాళ పరమేశ్వరి అమ్మవారికి కోలాటం, పంబమేళ వాయిద్యము మరియు మంగళ వాయిద్యములతో అమ్మవారికి రథోత్సవము జరుగును. రథోత్సవములో పాల్గొనదలిచిన భక్తులు పసుపు వస్త్రాలు ధరించగలరు. తేదీ 28/2/2025 శుక్రవారం ఉదయం 10 గంటలకు అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమం, పిదప కాళీమాత అలంకరణతో అమ్మవారికి ప్రత్యేక పూజలు జరుగును. సాయంత్రం 6 గంటలకు అమ్మవారికి మహాకుంభం కార్యక్రమం జరుగును. తేదీ 1/3/2025 శనివారం ఉదయం 9 గంటలకు ఆకుమళ్ల మోహన్ రావు గారి ఆధ్వర్యంలో శివ పార్వతుల శాంతి కళ్యాణ మహోత్సవము జరుగును. అనంతరం గాజుల అలంకరణతో అమ్మవారు దర్శనం ఇవ్వబడును. మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమము జరుగును. సాయంత్రం 6 గంటలకు పవళింపు సేవా కార్యక్రమం జరుగును. గమనిక, భక్తులందరూ మహోత్సవ కార్యక్రమములో విరివిగా పాల్గొని అమ్మవారి కృపా కటాక్షము పొందగలరని ప్రార్థన. ఇట్లు T Gautam Chand, cell number 9704089856.